Hello friends, నేను మీ Padmavathi. Welcome to Sripathi Vlogs and cooking. ఈరోజు ఈ వీడియోలో ఆకుకూరలతో గ్రేవీ కర్రీని చేసి చూపిస్తున్నాను. ఈ గ్రేవీ కర్రీ అనేది దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. పూరీలోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, ఆఖరికి అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మరి ఇంకెందుకని ఆలస్యం, ఇది ఏ విధంగా చేయాలో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందామా. తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ఇక్కడ దీనికోసం నేను పాలకూరను తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వీటిని బాగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు దీన్ని శుభ్రంగా వడకట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటే మనకి నీళ్ళన్నీ ఈజీగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మెంతాకు ఉండిద్ది కదండి, పెద్ద మెంతాకు, దీన్ని ఈ విధంగా కారలతో సహా ఉంటాయి కదా, అంచులను కట్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుండిద్ది. వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని స్ట్రైనర్లో వేసుకుంటే నీళ్ళన్నీ ఈజీగా కిందకు వచ్చేస్తాయి అన్నమాట. ఆకులు పెద్దగా ఉన్నాయనుకుంటే ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇప్పుడు మసాలా కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీని వేసుకొని పల్లీని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత one and half tablespoon దాకా నువ్వులు కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత one and half tablespoon దాకా శనగపిండిని తీసుకొని వీటిని కూడా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఈ శనగపిండి ప్లేస్లో మనం పుట్నాల పప్పుని తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ దాకా బటర్, టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లి రెబ్బలను, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం రెడీగా పెట్టుకున్న పాలకూర మెంతికూరను వేసుకోవాలి. ఇక్కడ పాలకూర రెండు కట్టలు అయితే మెంతికూర ఒక కట్ట అయితే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇక్కడ రెండు సమానంగా ఉంటే మెంతికూర ఫ్లేవర్ అనేది డామినేట్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి టూ is to one రేషియోలో తీసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అనేది ఈజీగా ఎవాపరేట్ అయిపోయి ఆకుకూరలు ఈజీగా సాఫ్ట్ అవుతాయి అనమాట. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత దీన్ని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని, వన్ టేబుల్ స్పూన్ దాకా బటర్ని వేసుకొని బటర్ కొంచెం కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అలానే అల్లాన్ని కూడా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని బారు కట్ చేసి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్న కట్ చేసి వేసుకొని ఈ ఆనియన్స్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించిన తర్వాత టమాటాను కూడా సన్న కట్ చేసి వేసుకొని ఈ ఆనియన్స్ టమాటా పూర్తిగా సాఫ్ట్గా ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ముందుగానే మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడిని ఇందులో వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఈ పొడి వేయటం వల్ల అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకొని అటు ఇటు బాగా మిక్స్ చేసుకొని దీన్ని కొంచెం ఉడకనివ్వాలి. ఇది ఈ విధంగా టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని, స్పైసీకి తగ్గట్టు కారం, ఇక నేను one and half tablespoon దాకా కారము, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఈ వాటర్లో శనగపిండి బాగా కలిసేదాకా నిదానంగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో అటు ఇటు మిక్స్ చేసుకుంటూ మూత పెట్టి దీన్ని ఆయిల్ పైకి తేలేదాకా ఉడకనివ్వాలన్నమాట. ఇది ఉడకడానికి ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు టైం పడుతుందన్నమాట.
మనకి గ్రేవీ తగ్గట్టు దీన్ని ఉడికించుకోవాలి. ఒకసారి దీన్ని చెక్ చేస్తే గ్రేవీ అనేది ఇంకా పలచగానే ఉంది. ఇంకొక రెండు నిమిషాలు ఈ విధంగా ఉడికించుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చెక్ చేసుకుంటే ఈ గ్రేవీ చిక్కదనం సరిపోతుంది అనమాట. ఇప్పుడు ముందుగానే మనం రెడీగా పెట్టుకున్న ఆకుకూర ఫ్రై ఉంది కదండి, ఆ ఫ్రైని ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికించుకుంటే ఈ మసాలా అనేది ఆకుకూరకి పట్టి కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. ఇలా కొద్దిగా అంటే సుమారుగా టీ గ్లాస్ దాకా వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ కర్రీ గ్రేవీ అనేది పలచగా కాకుండా కొంచెం చిక్కగా వచ్చేలాగా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా అందరూ ఇష్టపడే ఈ పాలకూర మెంతికూర కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. దీంట్లో మెయిన్గా మనం వేయాల్సింది బటరు, అలానే వెల్లుల్లి. ఇవి వేయటం వల్లే ఈ కర్రీకి అంత టేస్ట్ వచ్చింది. సో తప్పకుండా మీరు కూడా ఈ కర్రీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కర్రీ అనేది ఎందులోకైనా అదుసండి. నేను ఇక్కడైతే చపాతీలోకి సర్వ్ చేసుకొని తింటున్నాను. ఇది ఆరిపోయే కొద్దీ చిక్కబడుతూ ఉండిద్ది కాబట్టి కొంచెం మనం లూజ్గా ఉన్నప్పుడు తీసుకుంటే సరిపోతుంది అనమాట. చపాతీలోకి అయితే కొంచెం గట్టిగా ఉంటేనే టేస్టీగా ఉండిద్ది, అన్నంలోకి ఎలా ఉన్నా బాగుండిద్ది అనమాట. సో తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అనే ఆప్షన్ ఎంచుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching.